సంవత్సరాలు అయిపోయింది బైసాబ్, ఇంకా మూడు సంవత్సరాలు ఉంది. ఈ మూడు సంవత్సరాల కాలంలో ఈ ప్రభుత్వాన్ని ఈ ప్రభుత్వం ఎట్టి పరిస్థితులలో హరీష్ రావు గారిని, కేటీఆర్ గారిని, kcr గారిని ఏదో రకంగా కాలయాపన చేసే ప్రయత్నం చేస్తారు, ఏదో రకంగా ప్రజలలో బ్లేమ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తెలంగాణ ప్రజలందరికీ స్పష్టంగా తెలుసు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక పది సంవత్సరాల కాలంలో kcr గారు ఏం చేశారన్నది తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి బిడ్డకి తెలుసు, ప్రతి వ్యక్తికి కూడా తెలుసు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ హరీష్ రావు గారి మీద ఇచ్చినటువంటి నోటీసు కానీ లేకపోతే వాళ్ళు పిలిచినటువంటి సిట్టు వేసినట్టు క్రమంలో చూస్తే కానీ ప్రజ ప్రజలు కూడా ముక్కుల మీద వేలేసుకుంటారు. అసలు హరీష్ రావుకి ఫోన్ ట్యాపింగ్కి సంబంధం లేనటువంటి విషయంలో సిట్టు నోటీస్ ఇచ్చి కమిషన్ నేను అభివర్ణిస్తున్నా. అదే కాకుండా ఇంతకుముందు బైసాబ్ ఏం చేసిండు, తెలుగుదేశం పార్టీని లేకుండా చేసింది బీఆర్ఎస్ పార్టీ అని. తెలుగుదేశం పార్టీ అది వాస్తవం కాదు. తెలుగుదేశం పార్టీని లేకుండా దానికి ఒక ఆన్సర్ చెప్తాను నేను.
వన్ సెకండ్ వన్ సెకండ్ ఇప్పుడే తెలుస్తోంది ప్రతాప్ రెడ్డి గారు. వన్ సెకండ్ వస్తాం మీ దగ్గరికి. సిట్ విచారణ ముగిసింది. సో ఐదు గంటల విచారణ ఆల్మోస్ట్ ఉదయం పదకొండు గంటల నుంచి జరిగినటువంటి విచారణ ఇప్పుడే ముగిసింది. హరీష్ రావు మరికాసేపట్లోనే బయటకు రాబోతున్నారు. సో బయటకు వచ్చి మీడియా ముందు మాట్లాడబోతున్నారు. సో గతంలో కూడా కేటీఆర్ బయటకు వచ్చి ఇది ఒక లోటపీస్ కేసు, దీంట్లో అధికారులకు ఏం అడగాలో కూడా అర్థం కాలేదు, వాళ్ళే రిపీటెడ్ క్వశ్చన్స్ అడుగుతున్నారు, అడిగిందే మళ్ళీ అడుగుతున్నారు అని చెప్పేసి గతంలో కేటీఆర్ చేసినటువంటి ఆ వ్యాఖ్యలు ఇప్పటికి గుర్తే ఉన్నాయి. సో ఇప్పుడు హరీష్ రావు ఏం కామెంట్స్ చేయబోతున్నారు? సో విచారణ మాత్రం ముగిసింది. ఆల్మోస్ట్ ఐదు గంటల విచారణ అయిపోయిన తర్వాత హరీష్ రావు మరికాసేపట్లోనే బయటికి రాబోతున్నారు. బయటకు వచ్చి హరీష్ రావు ఏం మాట్లాడబోతున్నారు అన్నది చూడాలి. ఎందుకంటే ఈరోజు ఉదయం కూడా కిషన్ రెడ్డికి లేఖ రాసి బహిరంగంగా దాన్ని చూపించి బొగ్గు గని కుంభకోణంలో, బొగ్గు కుంభకోణంలో నైని బొగ్గు బ్లాక్లో జరుగుతున్నటువంటి టెండర్ల విషయంలో జరిగిన కుంభకోణంలో కేంద్ర ప్రభుత్వం రెస్పాండ్ కావాలి దీనిపైన, లేదంటే కాంగ్రెస్ బీజేపీ ఒకటే అన్నటువంటి పేరు కూడా వస్తుంది, కేంద్రం ఏం చేస్తుంది చూస్తూ ఉండట్లేదు, దీనిపైన సిబిఐ విచారణ కోరుతూ కూడా హరీష్ రావు ఇప్పటికే డిమాండ్ చేయడం జరిగింది. సో అదే ఈరోజు హరీష్ రావు కిషన్ రెడ్డికి లేఖ కూడా రాయడం జరిగింది. సో దీనిపైన ఏం రెస్పాన్స్ వస్తుంది భారతీయ జనతా పార్టీ నుంచి అన్నది చూడాలి. ఇప్పటివరకు అయితే బీజేపీ నుంచి ఎట్లాంటి రియాక్షన్ కూడా రాలేదు. సో హరీష్ రావు విచారణ ముగిసింది, మరి కాసేపట్లోనే హరీష్ రావు రాబోతున్నారు. సో బయటకు వచ్చి మాట్లాడతారా అక్కడే, లేదంటే తెలంగాణ భవన్కి వచ్చి మాట్లాడతారా? హరీష్ రావు ఎట్లా రియాక్ట్ కాబోతారు అన్నది మాత్రం చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ప్రతాప్ రెడ్డి గారు,
ఇప్పుడు హరీష్ రావు గారిని ఐదు గంటల విచారణలో భాగంగా అది వాస్తవంగా హరీష్ రావు గారి దానికి సంబంధం లేదు కాబట్టి హరీష్ రావు గారు స్పష్టంగా చెప్పి ఉంటారు, కేసుకి వాళ్ళ సిట్టికి ఎలాంటి సంబంధాలు లేవు. ఆయన మీద ఈ ఇప్పుడు ఇచ్చినటువంటి నోటీసులకి ఆయన సిట్టికి పిలిచినటువంటి విధానాన్ని చూస్తే ఎక్కడ కూడా ఆధారాలు లేవు కాబట్టి అది ఫేక్ కేసు అనేది స్పష్టంగా రాష్ట్రం అందరికీ తెలుసు, పోలీస్ అధికారులకు తెలుసు, గవర్నమెంట్కి కూడా తెలుసు. జస్ట్ జస్ట్ లైక్ కాలయాపన. ఇప్పుడు సిట్టు విచారణ అయిపోయింది. ఇప్పుడు హరీష్ రావు గారు బయటకు వచ్చి తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్ పెట్టి స్పష్టంగా అక్కడ వాళ్ళు అడిగిన క్వశ్చన్స్కి ఆయన ఇచ్చిన సమాధానానికి ప్రజలకు, తెలంగాణ ప్రజలంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, ప్రభుత్వం చేసిన వైఫల్యాలు ఏ విధంగా ఉన్నాయనేది. దాని మీద ఇలా హరీష్ రావు గారి మీద చేసినటువంటి ఆరోపణలు అవాస్తవాలని చెప్పి స్పష్టంగా పోలీస్ అధికారులకు తెలుసు, ప్రభుత్వానికి కూడా తెలుసు. జస్ట్ లైక్ కాలయాపన, వాళ్ళ యొక్క వైఫల్యాలను కప్పించుకో కప్పిపుచ్చుకోవడానికి, ఆ మంత్రులలో ఉన్నటువంటి అనైక్యతను ప్రజలకు కనిపించకుండా చేసుకోవడానికి ఇలా వాస్తవం చెప్పాలంటే అవినీతికి అడ్రస్ రేవంత్ రెడ్డి గారి కుటుంబం. భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయనటువంటి అవినీతి చేసిన
ఒక ఒకవేళ ఒకవేళ అంటే కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ kcr కానీ కీలకమైనటువంటి నాయకులు ఈ ముగ్గురే బీఆర్ఎస్ పార్టీలో. సో వాళ్ళే ఈరోజు నోటీసులు అనుకుంటూ విచారణలకు హాజరవుతున్నారు. మున్సిపల్ ఎన్నికలు రాబోతున్నాయి. సో మీరు ఇంకా కమిటీలు కూడా నిర్ణయించలేదు, రాష్ట్ర స్థాయి కమిటీలు, మండల స్థాయి కమిటీలు కూడా నిర్ణయించలేదు, నియోజకవర్గ ఇన్ఛార్జీలను కూడా ఇంతవరకు ఆ ఎమ్మెల్యేలు, పార్టీ మారిన ఎమ్మెల్యేల విషయంలో కూడా నియామకాలు జరగలేదు. సో ఇట్లాంటి పరిస్థితుల్లో అగ్రనాయకత్వం విచారణలో ఉంటే ఇవి మున్సిపల్ ఎన్నికల్లో ఎట్లాంటి ప్రభావం చూపించే ఛాన్సెస్ ఉన్నాయనుకోవచ్చు?
డెఫినెట్గా తప్పకుండా అనిపి ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్లో జరిగేది ఏంటంటే మున్ బ్రహ్మాండంగా బీఆర్ఎస్ పార్టీ హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తుంది కాబట్టి ప్రజలలో ఏదో రకమైనటువంటి విధా ఏదో రకమైనటువంటి మభ్యపెట్టే కార్యక్రమాన్ని తీసుకెళ్లే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. రెండు సంవత్సరాల నుండి నూట పద్దెనిమిది మున్సిపాలిటీలలో సింగిల్ పైసా వర్క్ వర్క్ చేయలేదండి. ఇలా వాళ్ళకు ఓట్ల దగ్గరికి వస్తుండ్రు. ఓట్ల దగ్గరికి వచ్చినప్పుడు ప్రతి మున్సిపాలిటీకి పద్దెనిమిది కోట్లు ఇరవై కోట్లు ఇచ్చినామని చెప్తుండ్రు. ఆ ఇచ్చినటువంటి వర్క్లకు కూడా టెండర్ కాలేదు, నోటీస్ ఇవ్వలేదు, టెండర్ కాలేదు, వర్కింగ్ ఆర్డర్ లేదు, అగ్రిమెంట్ లేదు, ఏది లేకుండానే కొబ్బరికాయలు కొడుతారు వాళ్ళ ఫీల్డ్లో. అంటే ప్రజల్ని మళ్ళొక్కసారి మోసం చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. అది ప్రజల్ని మళ్ళొక్కసారి మోసం చేసి మున్సిపాలిటీ ఎలక్షన్లో ఓట్లు వేయించుకోవడానికి ఒక కుట్ర జరుగుతూ ఉంది. రెండు సంవత్సరాల నుంచి శారీస్ ఇవ్వలేదు, ఈ రోజే శారీలు ఇవ్వడం స్టార్ట్ చేసిండ్రు. అంటే ఓట్లు వస్తేనే శారీలు ఇవ్వడము, ఓట్లు వేస్తేనే సీసీ రోడ్లు, ఓట్లు వస్తేనే డెవలప్మెంటు, ఓట్లు వస్తేనే రైతు బంధు. అంటే ఓటుకు ఓటు మధ్యన జరిగేటువంటి అభివృద్ధి కావాలా, శాస్ శాశ్వతంగా జరిగే అభివృద్ధి కావాలా తెలంగాణ ప్రజలు నిర్ణయిస్తారు. కానీ ప్రజల కోసం పనిచేసిన